నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర పరంగా జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య ఎనిమిది గురించి వారి యొక్క బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య తొమ్మిది ఈ సంఖ్యల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే ఏ నెలలో అయినా సరే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీలలో జన్మించి వారి యొక్క డెస్టినీ గనక తొమ్మిది అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వారే, ఈ వర్గానికి సంబంధించిన వారు వీళ్ళు. వీరు రాహువు కుజ గ్రహానికి వాళ్ళ రాహువు కుజ గ్రహ ప్రభావానికి లోనై ఉంటారు. మంచి శరీర దారుఢ్యం ఉంటుంది, బలంగా ఉంటారు వీళ్ళు. ఎర్రటి రంగు అంటే ఎర్ర కళ్ళు, కళ్ళు ఎప్పుడు ఎర్ర జీరలు ఉంటాయి అన్నమాట వీళ్ళకి. అందంగా కూడా ఉంటాయి కళ్ళు, ఎరుపుగా అందంగా ఉంటారు వీళ్ళు. ధైర్యంగా మాట్లాడతారు, ఆత్మవిశ్వాసంతో కనిపిస్తారు. జంకరు దేనికి కూడా వీళ్ళు, ఆత్మవిశ్వాసం ధైర్యంగా ఉంటారు. వీళ్ళకి ఫ్రెండ్స్కు మాత్రం విశ్వాసపాత్రులుగా ఉంటారు వీళ్ళు. శత్రువులకైతే అపకారిగా ఉంటారు. శత్రువులకు సింహ స్వప్నం అనుకోండి. వీళ్ళ ధైర్య సాహసాలు అటువంటివి. వీరు ధనం కంటే కూడా మంచి మద్దతుదారులుగా ఉంటారు, అధికారాన్ని కూడా పొందుతారు. కనుక వీళ్ళ గొంతు ఎట్లుంటుందంటే కరకుగా, అంటే ఒక జీరలాగా కరకుగా ఉండేటట్టు ఉంటుందన్నమాట వీళ్ళ మాట తీరు, గొంతు. మాటలతో వీళ్ళు పనులైతే సాధిస్తారు. వీరిపై పై అద వీళ్ళపైన ఆధారపడిన వారికి మాత్రం సాయం చేస్తారు. గౌరవించాల్సిన చోట గౌరవిస్తారు, బెదిరించాల్సిన చోట బెదిరిస్తారు. అలు అనుకూలమైన పేరు ఉంటే మాత్రం అన్ని రకాల వ్యాపారాల్లోనూ చేసే వృత్తుల్లోనూ లాభాలు ఉంటాయి. లేకపోతే మాత్రం అభివృద్ధి అభివృద్ధికి ఎక్కువ కష్టపడాలి వీళ్ళు. అనుకూలమైన నామంతో ఉన్నత స్థానాన్ని పొందగలరు. ఈ నాలుగవ నంబర్ వ్యక్తుల్లో కొందరు దుడుకు స్వభావం, వీళ్ళకి తొందర ఎక్కువ మాట తీరు వల్ల. అందుకని ఈ దుడుకు స్వభావం తగ్గించుకోవాలంటే సరి అయిన నామం ఉంటే మాత్రం మంచి లక్ష్యాలను సాధిస్తారు. వీళ్ళు లాభ నష్టాలకు చలించరు. ఎటువంటి దురలవాట్లయితే ఉండవు వీళ్ళకి. వాహనాలు నడపాలంటే వీళ్ళకి చాలా ఇష్టం. వీరు ఎవరి వలన మోసపోయేవారు కాదు, ఎవరిని మోస మోసం చేయరు.
వాళ్లకు తోచిన విధంగానే వాళ్ళు ప్రవర్తిస్తారు. ఎవరి మాట వినరు, వాళ్ళకు తోచినట్లుగానే వాళ్ళు ప్రవర్తించుకుంటుంటారు. వీళ్ళ గాన అనుకూలమైన నామంతో ఉంటే మంచి జీవితం, మంచి జీవిత భాగస్వామి, మంచి సంతానం, మంచి అలవాట్లు, పద్ధతులు, గొప్ప ఉద్యోగాలు, వాహనం, గృహం అన్నీ ఒకటేమిటి అన్నీ సాధించుకుంటారు వీళ్ళు. అన్నీ సాధించుకుంటారు, అన్నీ సంపాదించుకుంటారు. పేదవారి నుంచి కూడా రాజు వరకు అందరితో కూడా కలిసిమెలిసి ఉంటారు. పేద సాదా అనే తేడా లేకుండా అందరిలో కూడా కలిసిపోయే ఉంటారు వీళ్ళు. ఉద్యోగులైతే పోటీని ఎదుర్కొంటారు. అనుకూల నామంతో ఉన్నత స్థానాన్ని సులభంగా చేరవచ్చు. వీరికి కోపం త్వరగా వస్తుంది. దానిని అదుపులో ఉంచుకుంటే అభివృద్ధి పదంలో ఉంటారు. ఆ కోపం అనేది నెగటివ్, ఆ నెగటివ్ను తగ్గించుకుంటే మంచిది. వీళ్ళకి పుస్తక జ్ఞానం కన్నా ఇంగిత జ్ఞానం, దేన్నైనా సాధించవచ్చని నమ్ముతారు. ఏదైనా కార్యం నెరవేర్చాలంటే అన్ని రకాల సామదాన భేద దండోపాయాలతో కార్యాన్ని సాధన సాధన చేస్తారు, సాధిస్తారు కూడా. వీళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. పొగడ్తలకైతే లొంగుతారు వీళ్ళు. వీళ్ళు కఠినంగా మాట్లాడినా స్నేహితులతో సఖ్యతగానే ఉంటారు. వీళ్ళు ఇతరులతో పని చేయించడంలో దిట్ట. వీళ్ళు రాజకీయ నాయకులుగా ఉంటారు. రాజకీయ నాయకులకు సలహా సలహాదారులుగా కూడా ఉంటారు వీళ్ళు. ఇది ఈ జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య తొమ్మిది గురించి, వీరి బలాలు బలహీనతల గురించి ఈ వీడియో ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.